ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మెట్ల మార్గం నుంచి ఫుల్ అయితే తీయలేదు, ఎందుకంటే చాలామంది భక్తులు ఉన్నారు, నడవటానికే వీల్లేదు. సో అందుకని నేను వీడియో తీయలేకపోయానండి. టోటల్గా పైకి వచ్చేసాక ఫ్రెండ్స్ ఈ వీడియో చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారు. ఇది వచ్చే ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుంచి కృష్ణుడి భక్తులు వచ్చి చాలా ఐటమ్స్ అమ్ముతున్నారండి. అవన్నీ తీయటం అయితే కుదరలేదు, జస్ట్ కృష్ణుని మాత్రమే తీశానండి. భగవద్గీత, చందనం ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇక్కడ అసలు కాలు తీసి కాలు పెట్టేంత వీలు కూడా లేదు. కొండ మీద ఇంకా క్రౌడ్ చాలా ఉంది. కొంచెం జనాలు తగ్గిన తర్వాత తీశాను నేను ఈ వీడియో అయితే. అసలు దర్శనానికి వెళ్ళటానికైతే ఖాళీయే లేదండి, ఒకటే తొక్కిసలాట, అంత ఫుల్ బిజీగా ఉంది. కొండ మీద మనకి ఏమీ దొరకవండి, మనం ఏం తెచ్చుకున్నా కూడాను కింద నుంచే పైకి తీసుకొచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పైన షామైన్లు అట్లాంటివి వేశారా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వాటర్ కానీ చిన్న బాటిల్స్ కూడా ఇస్తున్నారు. చాలామంది ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. మనకి బొచ్చుకోటయ్య స్వామికి కూడాను టెంపుల్కి లైటింగ్ మంచిగా వేశారండి. ఇది మనకి ఎంటర్ అయ్యేది అంటే స్వామివారి దర్శనం కోసం మనం పైకి వెళ్ళే మార్గం అండి. అసలు ఖాళీ అయితే లేదు. చూడండి జనాలు ఎంత ఫుల్లుగా ఉన్నారో. ఈ రద్దీలో మేమైతే దర్శనానికి వెళ్ళలేక పొద్దున్నే దర్శనం చేసుకుందామని ఆగిపోయామండి, అంత ఫుల్గా ఉన్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, ఏమనుకోకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కోటప్పకొండ తిరునాళ్ళు మనం ఎన్నిసార్లు చూసినా చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. సంవత్సరం సంవత్సరం మారే కొద్దీ ఇంకా భక్తులు రద్దీ పెరుగుతూనే ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇంత రద్దీగా లేదండి, ఈ సంవత్సరం వచ్చేసరికి భక్తులు పెరిగిపోయారు. ఇది మనం కొండ మీద నుంచి కిందకి చూసినప్పుడు వ్యూ ఫ్రెండ్స్, జనాలు అయితే చిన్న చిన్న చీమల్లాగా కనపడుతున్నారు.
అక్కడ ఆ లైట్లేంది? ఆ!
ఈ లైటింగ్ వచ్చేసి స్ట్రైట్గా ఉంది కదా, అది చిలకలూరుపేట నుంచి వచ్చే దారి.
ఆ! ఆహా!
ఇటు చూస్తే మనకి డైరెక్ట్గా జనాలు వచ్చేదండి. ఆ ఫుల్ లైటింగ్ వచ్చేసి ప్రభలు. మీకు ఈ వీడియో చూస్తున్నప్పుడే అర్థమైపోతుంటుంది వ్యూ ఏంటి అనేది.
ఇంత పైకొచ్చి చూడలే. కింద ప్రభలు తిరునాళ్ళలో అక్కడ తిరిగాం.
ఈ వ్యూ వచ్చేసి వినాయకుడి విగ్రహం పెద్దగా ఉంటుందండి. మనం స్టార్టింగ్లో ముందుకు వెళ్ళేటప్పుడు చాలా పెద్ద గణపతిని కట్టుంటారు. ఆ ముందు నుంచి తీసామండి ఈ వ్యూ అనేది. ఆ చిన్న చిన్నగా కనపడుతుంది, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను జనాలు కనపడుతున్నారని. చూడండి మనకు అసలు ఎంత చిన్న చిన్న చీమల్లాగా కనపడతారండి. జూమ్ చేసి చూపిస్తున్నాను, అదిగో చూసేయండి, చాలా చిన్న చిన్న చీమలాగా కనపడుతున్నారు కదా. అసలు ఖాళీ అనేది లేదు, ఫుల్ తోసుకుంటూనే ఉన్నారు. చూడండి జనాలు మనకి ఎంత క్లియర్గా కనపడుతున్నారు. మీరు చూస్తారని నేను జూమ్ చేశానండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్ కోటప్పకొండ తిరునాళ్ళు. అంటే శివరాత్రి అంటేనే జాగారం. ఈ సందడిలో జాగారం అసలు మనం అసలు టైం తెలియనే తెలియదండి, అంత బాగా ఉంటుంది. ఎవరైనా మిస్ అయి ఉంటే నెక్స్ట్ ఇయర్ తప్పకుండా వచ్చి చూసేసేయండి. ఈ పిక్చర్ అనేది తెల్లవారుజామున 3 గంటలకి కొండ మీదకి ప్రభలు వచ్చాయి ఫ్రెండ్స్. అప్పుడు తీసాను నేను ఇది. 2 ప్రభలు అయితే వచ్చేసాయి. 2 ప్రభల ముందు పంచలోహాలతో అనుకుంటాను నందీశ్వరుడి విగ్రహం ఉంది, పైన పంచలోహాలే అంటున్నారండి. నందీశ్వరుడి విగ్రహం వచ్చింది, దాని మీద శివయ్య స్వామిది విగ్రహం పెట్టి తీసుకొని వచ్చారు. 2 ప్రభలు గుమ్మడికాయలు తీసుకొని స్వామివారికి పూజ చేసుకొని తీసుకొచ్చారండి. మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు గుమ్మడికాయలు ఎలా తీసుకొచ్చారు ఏంటి అనేది కూడా చూసేయండి. నేను చెప్పాను కదా నందీశ్వరుడు పైన శివయ్య స్వామి అనేసి, వెనక వచ్చేసి ప్రభలండి. ఇప్పుడైతే క్లియర్గా కనబడుతుంది మనకి. మనం కింద చూసాం కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే ప్రభలు నిలబెట్టి కట్టి లేవు. ఇది ట్రాక్టర్ మీద వంపేస్తున్నారు. కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత మనకి భక్తులు చూడండి ఎట్లా డాన్స్ చేస్తున్నారు, గుమ్మడికాయలు పూజ చేసి ఇవన్నీ దర్శనానికి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. దాదాపు ఒక గంట సేపు ఉంచారు. తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసి ప్రభల కిందకి వెళ్ళిపోయాయి. తెల్లవారిన దాకా కొండ మీద జాగారం చేసామండి. తెల్లవారిన తర్వాత ఇంక ఇంటికి వచ్చాము ఫ్రెండ్స్. మీకు కనుక కుదిరితే నెక్స్ట్ ఇయర్ శివరాత్రికి తప్పకుండా వచ్చి మన శివయ్య స్వామిని, కోటప్ప స్వామిని దర్శనం చేసుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసినందుకు thank you అండి. వీడియో మరీ లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత అంగరంగ వైభవంగా మన కోటప్పకొండ శివయ్య స్వామికి తిరునాళ్ళు అయితే జరిగాయో. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందండి, ఇంకా ఘనంగా కూడా జరుగుతాయి. ఇది స్టార్టింగ్లో మనకి నందీశ్వర స్వామిని తీసుకొచ్చినప్పుడు చేశారు ఫ్రెండ్స్ ఇలా సంబరం. ఒక గంట సేపు అయితే ఉంచారు, తర్వాత దర్శనానికి వెళ్ళారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫోటో తీశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది.
ఇక తెల్లవారుతుంది అనంగా మన గణపయ్యని ఒక ఫోటో తీసుకొని కొండ మీద నుంచి మనం కిందికి దిగేటప్పుడు వ్యూ ఎలా ఉంది అనేది చిన్న క్లిప్ తీశాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసేసేయండి ఎంత అందంగా కొండ మీద నుంచి మనం కిందికి దిగేటప్పుడు కనపడుతుందో. మెట్ల మార్గం కాదు ఫ్రెండ్స్ ఇది, మనం బస్సులో నుంచి కిందకి దిగేటప్పుడు నేను ఈ వ్యూ అయితే తీశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. చూడండి అక్కడ
అసలు
నీళ్ళల్లో కృష్ణుడు మనకి ఎంత బాగా కనపడుతున్నాడో ఇప్పుడు క్లియర్గా కనపడింది చూడండి.
మైండ్ సెట్ కాదు, మనిషి కూడా డిఫరెంటే.
పార్క్ ఫ్రెండ్స్ అది.
ఆ!
మనం కింది నుంచి పైకి వచ్చేటప్పుడు స్టార్టింగ్లో మనకి పార్కే తగులుతుంది. దానికంటే ముందు స్వామివార్ల విగ్రహాలు ఉన్నాయి, బ్రహ్మదేవుడు, అలాగే విష్ణుమూర్తి, ఇంకా కొంతమంది అమ్మవార్ల విగ్రహాలు కూడా మనకి కనపడతాయి.
ఏమో.
ఇప్పుడు మనకి కనపడిన వ్యూ అయితే పార్క్ అండి. ఇది కూడా మనం పార్క్కి దగ్గరలో వెళ్ళేటప్పుడు చెప్పాను కదా అమ్మవార్ల విగ్రహాలు కూడా వస్తాయని, లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి. చూడండి ఫ్రెండ్స్. ఇక మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి పార్క్ అయితే కనపడుతుంది.
నిద్రపోయినాక ఏం చదువుతుంది అసలు కంటే మేము కునికిలే.
ఇది మనకి పార్క్ ఏరియాకి వచ్చేసామండి. పెద్ద మొసలిలాగా కట్టారు ఫ్రెండ్స్. వాటర్ ఇక్కడ హంసలు ఉంటాయి, ట్రైన్, పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ బర్డ్స్ అన్నీ ఉంటాయండి, నెమళ్ళు, చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ చేయండి పార్క్ అండి. ఇక క్రాస్ చేశాక మనం కిందికి వెళ్ళిపోవటమే. Thanks for watching. Bye friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.